పర్వతాలు, అడవులు, నదులు, మంచులోయలు, ఎడారులు, చిత్తడి నేలలు ఇలా ఎక్కడికైనా ఆ వాహనం వెళ్ళగలదు. ఇన్ని విభిన్న వాతావరణ పరిస్థితుల్లోనూ పనిచేసే సామర్థ్యం ఉండడంతో దీన్ని ఉభయచర వాహనమని పిలుస్తున్నారు. ఇటీవలే ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్, పంజాబ్ వరదల వేళ ఈ వాహనంతో వందలాది మంది ప్రాణాలను కాపాడారు. వరదల్లో మునిగిపోయిన ప్రాంతాలకు సహాయక సామగ్రిని చేరవేశారు. -45 డిగ్రీల ఉష్ణోగ్రతలోనూ పనిచేయగల ఈ వాహనాన్ని భారత ఆర్మీ కపిధ్వజ్ అని పిలుస్తుంది. దీనికి specialist mobility vehicle ATOR N1200 అనే పేర్లు కూడా ఉన్నాయి. సియాచిన్, లదాఖ్ వంటి మంచుతో కూడిన పర్వత ప్రాంతాలలో కపిధ్వజ్ తో భారత ఆర్మీ ప్రస్తుతం పెట్రోలింగ్ నిర్వహిస్తుంది. ప్రధాని మోదీ మేక్ ఇన్ ఇండియా పిలుపుతో దీన్ని మన దేశంలోనే ఆవిష్కరించారు. కపిధ్వజ్ ను JSW Gecko Motors company తయారు చేస్తోంది. చండీగఢ్ నగర శివార్లలోని పారిశ్రామిక ప్రాంతాల్లో దీని తయారీ ప్లాంట్ ఉంది. మేక్ ఇన్ ఇండియా మిషన్ కింద భారత సైన్యం కోసం ఈ ఉభయచర వాహనాలను తయారు చేస్తున్నారు. దీనిలో వినియోగిస్తున్న 90% పైగా వాహన భాగాలు, పరికరాలు భారత్లోనే తయారవుతుండడం విశేషం. 2023లో భారత సైన్యం నుంచే JSW Gecko Motors కంపెనీకి తొలి ఆర్డర్ లభించింది. అనంతరం మరొక ఆర్డర్ వచ్చింది. 2024 జనవరిలో వీటి ఉత్పత్తిని ప్రారంభించారు. ఇప్పటి వరకు 120 కపిధ్వజ్ వాహనాలను భారత సైన్యం కొనుగోలు చేసింది. రవాణా, రెస్క్యూ, పెట్రోలింగ్ అవసరాల కోసం ప్రస్తుతం ఆర్మీ వీటిని వినియోగిస్తుంది. మంచు దుప్పటితో అత్యంత ప్రతికూలంగా ఉండే సియాచిన్, లదాఖ్లలో కపిధ్వజ్ ను భారత సైనికులు ఉపయోగిస్తున్నారు. ఈ వాహనం వల్ల మంచుమయ ప్రాంతాల్లో సైన్యం కదలికల సామర్థ్యం చాలా రెట్లు పెరిగింది. కపిధ్వజ్ అనే పదంలో కపి, ధ్వజ్ అనే రెండు వేర్వేరు పదాలు కలిసి ఉన్నాయి. కపి అంటే కోతి, ధ్వజ్ అంటే జెండా. మహాభారతం యుద్ధం వేళ హనుమంతుడి చిహ్నంతో కూడిన జెండా అర్జునుడి రథంపై ఉండేది. దీన్ని సాక్షాత్తు హనుమంతుడే ఏర్పాటు చేశారని అంటారు. ఈ జెండా వల్లే అర్జునుడికి కపిధ్వజ్ అనే పేరు వచ్చింది. కపిధ్వజ్ వాహనంలో డ్రైవర్, అసిస్టెంట్ డ్రైవర్ తో పాటు వెనక భాగంలో 7 కూర్చోవచ్చు. అవసరమైతే వెనుక భాగంలోని సీట్లను తొలగించి సామగ్రిని నింపుకోవచ్చు. ఈ వాహనం కింద భాగంలో సామాన్లను దాచేందుకు స్థలం ఉంది. కపిధ్వజ్ బురదలో, నీటిలో, మంచులో, పర్వతాల్లో, ఎడారిలో, రాతి మార్గంలో, రోడ్డుల్లో ఇలా ఎక్కడికైనా దూసుకెళ్లగలదు. దట్టమైన మంచు రాసులు కానీ నీటి లోతు కానీ దీన్ని అడ్డుకోలేవు. ఈ వాహనం -40 డిగ్రీల నుంచి -45 డిగ్రీల అత్యల్ప ఉష్ణోగ్రతలు, ఎముకలు కొరికే చలిలోనూ సౌకర్యవంతంగా పనిచేయగలదు. ఇందులో ఏసీ, హీటర్ కూడా అమర్చి ఉంటాయి. బురద, నీరు, మంచు, పర్వతం, ఎడారి, రాతి మార్గం, రోడ్డు మీటిలో మనం ఏ రకమైన మార్గంలో వెళ్తున్నామో దానికి అనుగుణంగా కపిధ్వజ్ టైర్లలోని గాలిని డ్రైవర్ సర్దుబాటు చేసుకోవాలి. ఇందుకోసం వాహనం నుంచి బయటకు డ్రైవర్ వెళ్లాల్సిన అవసరం లేదు.
వాహనం లోపల ఉన్న ఒక నాబ్ తోనే ఈ పని పూర్తయిపోతుంది. కపిధ్వజ్ వాహనంలోని ఒక లివర్ ద్వారా స్టీరింగ్ వ్యవస్థను డ్రైవర్ నియంత్రిస్తాడు. దీని 360 డిగ్రీల కోణంలోనూ తిరగగలదు. ఈ వాహనం బాడీ అనేది కింది భాగం నుంచి అచ్చం పడవలా ఉంటుంది. దీని టైర్లు నీటిలో తెడ్డులా పనిచేస్తాయి. ఈ వాహనం డీజిల్ తో నడుస్తుంది. దీని ఇంధన ట్యాంకు సామర్థ్యం 327 లీటర్లు. కపిధ్వజ్ గంటకు సగటున 5 నుంచి 6 లీటర్ల డీజిల్ ను వినియోగిస్తుంది. దీని engine horse power 55. Kapidhwaj ambulance version, అగ్నిమాపక వాహన వర్షన్లను కూడా JSW Gecko Motors company సిద్ధం చేసింది. కపిధ్వజ్ ఎలాంటి ప్రదేశానికైనా సునాయాసంగా వెళ్ళగలదు. అందుకే దీనికి స్పెషల్ మొబిలిటీ వెహికల్ అనే పేరు పెట్టాం. వరదల్లో మునిగిన ప్రాంతాలకు ఇది ఈజీగా వెళ్ళగలదు. రెస్క్యూ ఆపరేషన్లకు బాగా ఉపయోగపడుతుంది. ఇటీవలే పంజాబ్, ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్ వరదల్లో ఈ విషయం నిరూపితమైంది. ఈ వాహనం భారత ఆర్మీకి ఓ వరంగా మారింది. మంచుతో కూడిన సరిహద్దు ప్రాంతాల్లో పెట్రోలింగ్ కోసం దీన్ని ప్రస్తుతం ఆర్మీ వినియోగిస్తుంది.